చీపురుపల్లి గీతా మందిరం ఆధ్వర్యంలో ఈరోజు చీపురుపల్లి పట్టణంలో శ్రీ అయోధ్య రామ మందిరం ట్రస్టు, అయోధ్య విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్, వివిధ క్షేత్రాల ప్రముఖులు, చీపురుపల్లి నగరం అర్చక పురోహిత సంఘం మరియు గీతా మందిర ప్రముఖులు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర అక్షంతల ఊరేగింపు శ్రీరాముల వారి చిత్రపటం ఊరేగించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీరాముని అక్షంతలు, ఫోటోలు ప్రతి ఇంటికి ఇస్తున్నారు. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గంగా మాతాకు గంగా మాతాకు బలవీర హనుమాన్కు బలవీర హనుమాన్కు. హరే రామ హరే రామ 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 హరే హరే. సందర్భంగా రాములల్లా బాలరాముని యొక్క పాదాలకి పూజ చేసినటువంటి దివ్య అక్షతలు ఏవైతే ఉన్నాయో అవి భారతదేశం నలుమూలలా వ్యాప్తి చెందాలని, ప్రతి ఇంటికి కూడా ఈ అక్షతలు చేరాలని ఆ యొక్క శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి యొక్క అక్షతలు చీపురుపల్లి పట్టణానికి చేరాయి. మరి ఈ రోజు ఆ అక్షతల్ని ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క పది రోజుల్లో కూడా ఈ యొక్క అక్షతలు పంచేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ దివ్య అక్షతలు ప్రతి ఒక్కరూ స్వీకరించి ఈ ఇరవై రెండవ తేదీ నాడు జరిగేటటువంటి స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు ఆ యొక్క సామాజిక మాధ్యమాల ద్వారా చూసి స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో మనం పాల్గొన్నట్టుగా భావించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారని, అలాగే సాయంకాలం ఐదు గంటలకి స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగిస్తారని, అలా వెలిగించి స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.